మానవ జన్మ యొక్క గొప్పతనం ఏంటి? ఈ భూమి మీద కానాపీనా సోనా అనే మూడు పనులకి నువ్వు రాలేదు. మరి సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎన్నో అనుభవాలు పొందుతూ ఎన్నో పాఠాలు నేర్చుకుని మానవ జన్మ తీసుకున్న ప్రతి వాళ్ళు తానెవరో తెలుసుకోవడానికి, తను ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవడానికి, ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకోవడానికే ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మ పర్పస్ అదే. ఇది పత్రిగారు వచ్చే వరకు ఎవ్వరికీ రహస్యం తెలియదు. ఏదో చూడండి, కానాపీనా సోనాకు వచ్చాం, జంతు జన్మల్లోని అదే చేసాం. కానీ మానవ జన్మకి ఒక విశిష్టత ఉంది, గమనిద్దాం. ప్రతి జంతువుకి వెన్నుపూస అడ్డంగా ఉంటుంది, ఒక్క మానవుడికే నిటారుగా ఉంటుంది. మరి ఎందుకు ఈ స్పెషల్ అంటే, భగవంతుడెవరో తెలుసుకునే మానవ జన్మ వెన్నుపూస మరి ఊర్ధ్వముఖంగా ఉంటుంది. అంటే ఆ స్పెషల్. సృష్టిలో ఏ జీవి మాట్లాడలేదు, ఒక్క మానవుడే మాట్లాడగలడు. ఏ జీవి ఏ వస్తువు కనిపెట్టలేదు, ఒక్క మానవుడే కనిపెట్టగలడు. ఇన్ని మేధస్సు, ఇంత గొప్ప మేధస్సు మానవుడికే ఉంది అంటే మరి మానవ జన్మ ఎంత గొప్పదో ఆలోచించండి. మరి అటువంటి మానవ జన్మ తీసుకుని మనము తినడానికి, పడుకోవడానికి, అనుభవించడానికి అనుకుంటున్నాం. కాదు, నువ్వెవరో తెలుసుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చావు. శరీరం ఉండగానే నువ్వెవరో తెలుసుకుంటేనే ఇక రాకా పోకా లేదు.